ఆంధ్రప్రదేశ్ని సగం నాశనం చేస్తుంది కొన్ని దరిద్రపు కొట్టు మీడియాలు తప్పితే ఇంకోటి లేదు. సగం వాళ్ళే నాశనం చేసేది. వాళ్ళు ఇష్టానుసార రీతిలో మేము జర్నలిస్టులు అని చెప్పి ఇష్టానుసార రీతిలో దుష్ప్రచారం చేయగలుగుతారు, అవాస్తవాలు ప్రచారం చేయగలుగుతారు. ఏమీ లేని విషయాన్ని ఏదో ఉన్నట్టు జనాల మైండ్ సెట్ని దారుణాతి దారుణంగా వాళ్ళు మార్చగలరు. దాన్ని సక్సీడ్ కూడా కొన్ని విషయాలు అయ్యారు. ఉదాహరణకి ఈ మధ్య ధర్మసింగ్ అని చెప్పి ఈ విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్గా పనిచేసిన అతను ఒక చీమకుర్తి శ్రీకాంత్ అనే అతనికి కొన్ని అసెట్స్ అనేవి రాశారు, గవర్నమెంట్ అసెట్స్. అది ఏసీబీ వాళ్ళు తెలిసి ఏసీబీ వాళ్ళు అతని మీద రైడ్ చేస్తే అతను ఏం చేశాడు, తప్పించుకోవడానికి వాళ్ళు బెదిరించారు వీళ్ళు బెదిరించారు అని సీఎం స్థాయి అధికారుల పేర్లు చెప్పారు. అంటే సీఎం స్థాయి నాయకుల పేర్లు చెప్పారు, సీఎం పిఏ పేరు చెప్పాడు. ఇప్పుడు దీన్ని చూసే వాళ్ళు ఎవరికైనా కానీ ఎలా ఉంటుంది, సరే ఏం జరిగింది వాస్తవ వాస్తవాలు తెలియాలని చెప్పి ప్రతి ఒక్కరికి అనిపించుద్ది. ఏం జరిగింది అసలు ఆయన రాసిన లెటర్ ఏంటి ఐదని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ లెటర్ చూస్తే ఎవరికైనా కానీ ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు బెదిరించి రాపించుకున్నారంటే అది చీమకుర్తి శ్రీకాంత్ అనే అతని పేరు ప్రముఖంగా వినిపించినప్పుడు ఆ చీమకుర్తి శ్రీకాంత్ గురించి ఏంటి ఐదని ఆరా తీసిన వాళ్ళు ఉంటారు, ఈ ధర్మసింగ్ పరిస్థితి ఏంటి ఐదని ఆరా తీసుంటారు. చివరికి ముప్పై లక్షల దగ్గరికి వచ్చారు, కోటి రూపాయలు బెదిరించారని చెప్పారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ అసలు ముప్పై లక్షలకి కోటి రూపాయలకి ఏసీబీ రైట్స్కి ఏడు వందల కోట్ల అసెట్స్కి ఇవన్నీ సంబంధం ఏంటి ఐదని చూసినప్పుడు ఒక్కసారిగా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్లో ఉన్నటువంటి, అంటే వాళ్ళిద్దరి మధ్య తండ్రి కొడుకు సంబంధం అయినటువంటి ఆడియో కాల్ ఒకటి బయటకు వచ్చింది, అంత ఫ్రెండ్లీగా. ఇంకా వాళ్ళ పై స్థాయి అధికారుల పేర్లు ఎందుకు చెప్పారు ఐదు అని ఆరాధీసినప్పుడు కేవలం ఈ ధర్మసింగ్ అనే అతను ఒక ఫ్రాడ్, ఈ ఫ్రాడ్ అనే అతను ఏసీబీ రైడ్ చేసినప్పుడు తప్పించుకోవడానికి పెద్దోళ్ళ పేర్లు రాసి బెదిరించారు అని చెప్పి అతను తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈ చీమకుర్తి శ్రీకాంత్ గురించి, రీతు చౌదరి గురించి వీళ్ళందరూ ప్రముఖంగా వినిపిస్తున్నప్పుడు నిన్న రాత్రి రీతు చౌదరి వచ్చేసరికి మహాన్యూస్ వంశీ దగ్గరికి వచ్చి డిబేట్లో కూర్చుంది. ఆ డిబేట్లో వంశీ ఏమైనా చక్కగా అడిగి సచ్చాడా అంటే, అసలు వంశీ అడిగిన క్వశ్చన్లు చూస్తే నీకు రావాల్సింది ఏంది, నీ జర్నలిస్ట్గా నీ పరిధి ఏంటి ఐదని అడుగు, అంతేగాని ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితాన్ని కూడా అడుగుతూ ఉన్నాడు. అతను మనకు కావాల్సిన క్వశ్చన్ ఏంది, అసలు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయిన సంగతి నీకు తెలుసా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు, నువ్వు ఎలా పరిస్థితి ఏంటి, ఇంతవరకు సమంజసం. ఇక్కడ ఆ అమ్మాయి చెప్పిన సమాధానం ఏంటి, నాకు కేఎన్ఆర్ ఎవరో తెలియదు, లేదు భారతి గారు వాళ్ళ ఫోటోల పక్కన నా ఫోటో వేయటం ఏంటి, వాళ్ళ ఫోటోల్లో చూసేవాళ్ళం మా స్థాయి అది, కానీ తీరా చూసి వాళ్ళ పక్కన నా ఫోటోలు వేయటం ఏంటి, అది నాకు ఎక్కువ ఆశ్చర్యం కనిపించింది రెండో క్వశ్చన్. ఇక మూడోది, ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే అతను ప్రముఖంగా వాళ్ళ పేర్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైనా వాళ్ళతో ఫోన్లో మాట్లాడటం నువ్వు విన్నావా కేఎన్ఆర్ గారితో కానీ మిగిలిన వాళ్ళతో? నేను ఎప్పుడు వినలేదు. ఈ కాకపోతే నేను నేను నాకు తెలిసింది ఏంటంటే ఈ కేఎన్ఆర్ అనే అతని పేరు కానీ లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అతని పేరు కానీ వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు చెప్పేవాడు ఆ పేర్లు ఐదు అని చెప్పి అది నాకు అది నేను విన్నాను అన్నది. ఇప్పుడు ఈ కేఎన్ఆర్ ఈ వేరే వాళ్ళ పేర్లు ఇవన్నీ వేరే వాళ్ళతో ఫోన్లో అన్నప్పుడు ఎవడైనా జనరల్గా ఏం చేస్తాడు, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని బెదిరింపు ధోరణిలో మాట్లాడుకుంటారు, బెదిరింపు ధోరణిలో చెబుతారు. ఇక్కడ ఈ ధర్మసింగ్ తర్వాత ఈ చీమకుర్తి శ్రీకాంత్ మధ్య రిలేషన్ ఏంటి ఐదు అని చెప్పి వంశీ అడిగినప్పుడు వాళ్ళిద్దరి మధ్య తండ్రి కొడుకు సంబంధం ఉంది. నేను స్వయంగా ధర్మసింగ్ దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్నంత రిలేషన్షిప్ ధర్మసింగ్ చీం-, చీమకుర్తి శ్రీకాంత్ మధ్య ఉన్నప్పుడు, పెళ్లి అతను సబ్ రిజిస్టర్ అతను చేసినప్పుడు, ఇక్కడ మీరు అందరూ ఒకటి గ్రా-, గమనించాల్సిన అంశం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య పెద్ద సంబంధాలు ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసి ఫ్రాడ్ చేశారు, మిగిలిన వాళ్ళ పేర్లన్నీ వాడుకున్నారని క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతుంది. క్లియర్ కట్గా ఈ స్కామ్లో ధర్మసింగ్ ఫ్రాడే, చీమకుర్తి శ్రీకాంత్ ఫ్రాడే, వాళ్ళిద్దరి మధ్య కలిసి నడిచిన బాగా నడిచింది. ఒకసారి ఇప్పుడు ఎక్కడో ఏసీబీ రైట్స్ కూడా వాళ్ళిద్దరి మధ్య తేడా వచ్చింది, ఇంక ఇదంతా తీసుకొచ్చి పెట్టాడు అంతే. చూసేవాళ్ళు కాదు. ఇక్కడ బాగానే ఉన్నా ఇక ఇక్కడి నుంచి వంశీ తన అసభ్య క్వశ్చన్లనే బయటికి రప్-, బయటికి రప్పించడం మొదలుపెట్టాడు. అసభ్య ప్రవర్తన ఒక రకంగా చెప్పాలంటే అదేంటంటే, చీమకుర్తి శ్రీకాంత్ నీకు ఎన్నాళ్ళు నేను తెలుసు, ఉం? నాకు ఎన్నాళ్ళు నేను తెలుసు, మూడు నెలల రిలేషన్లో పెళ్లి చేసుకోవాలని నీకెందుకు అనిపించింది రీతు అన్నాడు. నీకెందుకు మూడు నెలలు అయితే ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ నువ్వు బ్యాట్ చేసినట్టేగా. ఇప్పుడు ఆ అమ్మాయి నేను రిలేషన్లో ఉన్నప్పుడు రిలేషన్లో ఉన్నప్పుడు నాకు ఇప్పుడు లేను ఐదు అని చెప్పి స్పెసిఫిక్గా నాలుగైదు సార్లు మాట్లాడిచ్చావా? ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ జనాల ముందు బ్యాడ్ అయిపోయినట్టేగా. నువ్వు చేసావు బ్యాటింగ్, అది అసభ్య క్వశ్చన్ కాదా? సరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వ్యక్తులు ఎవరైనా తెలుసా? నాకు ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు తెలియదు. ఆ అమ్మాయి కూడా అమాయకంగా ఆ క్వశ్చన్లు చెప్పడం, అమాయకంగా ఆ అమ్మాయి కూడా ఏదో క్వశ్చన్లు అన్నీ చెప్పేయడం నాకైతే అక్కడ ఆశ్చర్యం కనిపించింది. ఏదో చెప్పేయాలన్నాడు. ఇంట్లో వాళ్ళు తెలియకుండా నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావు రీతు? అది నీకు అవసరమా? అది అవసరం ఫస్ట్ ఆఫ్ ఆల్? నిజంగా ఎకిలిగా, వ్యంగ్యంగా, అసభ్యకరంగా వంశీ మాట్లాడిన విధానం చూస్తే, ఆ మొక్క కవలికలు అవన్నీ చూస్తే నువ్వేం జర్నలిస్టు స్వామి అనిపించింది. చూసేవాళ్ళకి అదే అనిపించింది, నువ్వేం జర్నలిస్టు స్వామి అని. ఇట్లా కూడా జర్నలిజం చేస్తారా? ఇట్లా కూడా నువ్వు నిజంగా ఈ దీంట్లో వాస్తవ వాస్తవాలు నిజంగా ఉంటే ఏబిఎన్ హైలైట్ చేసేది, టీవీ ఫైవ్ హైలైట్ చేసేది, ఈనాడు హైలైట్ చేసేది, చంద్రబాబు నాయుడు గారు ఊరకుండేవాళ్ళు కాదు. తర్వాత ఈ ప్రభుత్వం ఏది అయినా కానీ ఖచ్చితంగా ఏందని ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము పడిపోవాలని వీళ్ళు చూస్తున్న క్రమంలో ఎన్ని బయటికి లాగేవాళ్ళు. దీంట్లో అసలు వాస్తవం లేదు. ఆ ధర్మసింగ్, ఆ చీమకుర్తి శ్రీకాంత్ భూములు భూములు దొంగతనం చేయాలని ఆశించారు, భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆశించారు, వాళ్ళు దొరికారు. దొరికినప్పుడు ఏం చేస్తారు, పై పైన వాళ్ళ పేర్లు చెప్పారు, అంతే ఆ తేడా, అంతే. చూసేవాళ్ళు ఎవరికైనా అదే అర్థమవుతుంది. కాకపోతే ఈ అసత్యమైన ప్రచారాలు ఎలా తయారైపోయినాయి అంటే, ఈ లేఖ రాసినాక మరీ దరిద్రంగా మీరందరూ చేస్తూ ఉన్నారు చూడండి, వాస్తవాస్తవాలు కనుక్కోకుండా పూర్తి స్థాయిలో దుష్ప్రచారం, ఇది తప్పు. వాళ్ళు ఇప్పుడు పరువు నష్టం దావా మన మహాన్యూస్ వంశీ మీద వేసేయచ్చు, బిగ్ టీవీ మీద వేసేయచ్చు. ఆల్రెడీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా వాళ్ళు తీసుకున్నారు, తీసుకో మనకైతే తెలియదు. పరువు నష్టం దావా ఇదే అని చెప్పి కోర్టులో కేసుగా ఫైల్ చేస్తే వంశీకి పగిలిపోద్ది. అసలు ఏంటండి ఇది? ఒక మహిళను తీసుకొచ్చి అసభ్యమైన క్వశ్చన్లు అడగొచ్చా? తప్ప అసలు. మూడు నెలలు రిలేషన్షిప్లో పెళ్ళి ఏంటి? గోవా ఎన్నిసార్లు వెళ్ళావు? అది అవసరమా? గోవా ఎన్నిసార్లు వెళ్ళావు, బయటకు ఎన్నిసార్లు వెళ్ళావు, వీకెండ్లో ఏం చేస్తావు, ఇట్లాంటివా క్వశ్చన్లు? అయ్యా చిల్లర క్వశ్చన్లు కాదా అవి?
ఆ, అమ్- అమ్మాయి క్యారెక్టర్ అనేది దెబ్బతీశాడు పూర్తిగా. ఒక ఇంటర్వ్యూ తోటి నువ్వు నిజాలు రాబట్టే క్రమంలో అమ్మాయి క్యారెక్టర్ దెబ్బతీసావు. నిజం బో, ఇటువంటి జర్నలిస్టులు ఉన్నారు రా బాబోయ్. వాస్తవాలైన కనపట్ల ఎవరికి, కానీ నువ్వు కోడిగుడ్డు మీద ఈకలు బీకాలనే కార్యక్రమంలో ఒక అమ్మాయిని తీసుకొచ్చి క్యారెక్టర్ దెబ్బతీసావు. అయిపోయి ఇంకా మొత్తం దరిద్రం చేసి పడేసావు.